హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల డెబ్బై జనవరి మాసంలో వచ్చిన బేతాల కథ చదివి వినిపిస్తున్నానండి ఈ కథ పేరు నిర్భయుడు ఇసుగుచందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీ దీక్ష చాలా గొప్పదే కానీ అది ఎప్పటికీ చెడకుండా అలానే ఉంటుందనుకోకు భయం అన్నది ఏమిటో తెలియని ప్రగల్భుడు సైతం అతి స్వల్ప కారణానికి భయపడిపోయాడు శ్రమ తెలియకుండా నీకు ప్రగల్భుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు గిరివ్రజపురంలో ఒక శ్రీమంతుడి కొడుకు ప్రగల్భుడు బాల్యంలో కూడా అతనికి భయం అంటే ఏమిటో తెలిసేది కాదు పెద్దవాడైతే భయం అదే తెలిసి వస్తుందనుకున్నారు కాని వాడు పెరిగి పెద్దవాడయ్యే కొద్దీ వాడికి అపాయాలంటే మరింత నిర్లక్ష్యం ఏర్పడింది ప్రొద్దున లేచింది మొదలు వాడు అన్ని సాహసాలే చేసేవాడు అటువంటి పనులు చెయ్యటానికి భయం లేదా అని ఎవరన్నా అడిగితే భయం అంటే ఏమిటి అని ఎదురు ప్రశ్న వేసేవాడు ప్రగల్భుడు తల్లిదండ్రులు తమ కొడుకు గురించి చాలా భయపడేవారు అంటే భయం లేనివాడు ఎప్పుడన్నా అపాయానికి గురి కావచ్చు ప్రగల్భుణ్ణి గురించి ఏం చెయ్యాలో వారికి పాలుబోక తెలిసిన వారిని సలహా అడిగేవారు ఒకసారి ఒక వృద్ధుడు వారితో మీరు మీ కుమారుణ్ణి గురించి అనవసరంగా బెంగపడకండి మీ బెంగ మూలంగా వాడు మారడు వాడికి వచ్చే ఆపదలను మీ బెంగ తెప్పించలేదు ఎప్పుడో వాడికి భయం అంటే ఏమిటో తెలిసి వస్తుంది ఆ తరువాత వాడు అందరిలాగే జాగ్రత్తగా మసులుకుంటాడని చెప్పాడు యుక్త వయసుడయ్యాక ప్రగల్భుడికి దేశాటన చెయ్యాలనిపించింది ప్రపంచంలో ఎన్నో ప్రమాదాలున్నాయి వాటన్నిటినీ ఎదుర్కోవాలని వాడి అభిలాష తానున్న గిరివ్రజపురంలో చేయదగిన సాహసాలన్నీ అతను అదివరకే చేశాడు అందుచేత అతను తండ్రి అనుమతి పొంది ఒక సేవకుణ్ణి వెంటబెట్టుకొని దేశాల మీద బయలుదేరాడు వాళ్ళు చాలా గ్రామాలు చూశారు సాహస కృత్యాలు చేసే అవకాశం ఏది వచ్చినా ప్రగల్భుడు వదిలిపెట్టలేదు అతని పేరు అన్ని వైపులా మోరుమ్రోగింది ఇలా దేశాటన చేస్తూ కొంతకాలానికి వరొక పెద్ద నగరం చేరారు అది ఒక వర్తక కేంద్రము పుణ్యక్షేత్రము కూడాను ప్రగల్భుడు చేరిన సమయానికి నగరం అంతా యాత్రికులతోనూ వర్తకులతోనూ కిక్కిరిసి ఉన్నది ప్రగల్భుడికి బస దొరకలేదు నగరం చివర ఒక పెద్ద భవంతి ఉన్నదని ఇల్లు గలవారు దానిని పాడుపెట్టి నగరం మధ్యలో తమకు గల మరొక భవంతిలో ఉంటున్నారని తెలిసింది ప్రగల్భుడు నగరం మధ్యలో ఉంటున్న ఇంటికి వచ్చాడు పాడుపెట్టిన ఇంటి యజమాని భార్య చనిపోయాడు ఆయన భార్య తన కుమార్తెతో సహా ఉంటున్నది అమ్మా నేను ఊళ్ళో కొంతకాలం ఉందామని దూరదేశం నుంచి వచ్చాను నగరం వెలుపల మీ ఇల్లు పాడుపెట్టి ఉన్నదని విన్నాను నాలుగు రోజుల పాటు నేను అందులో ఉండటానికి అనుమతించగలరా అని ప్రగల్భుడు ఇల్లు గలావిడని వేడుకున్నాడు నీ ఇష్టం వచ్చినంత కాలం ఉండు నాయనా ఆ ఇంట్లో ఉండటానికి ఎవరూ ఒప్పుకోకుండా ఉన్నారు నీకు అభ్యంతరం లేకపోతే నాకు లేదు అన్నది ఇల్లు గలావిడ వెంటనే ప్రగల్భుడు తన సేవకుని వెంటబెట్టుకొని పాడుబడిన ఇంటికి వెళ్లి ఇల్లు బాగు చేయించుకుని ఆ రాత్రికి వంట చేయించుకుని తిని నిశ్చింతగా పడుకుని నిద్రపోయాడు ఒక రాత్రి వేళ ప్రగల్భుడు మేలుకున్నాడు కప్పునుంచి మాటలు వినపడ్డాయి నేను పయనించి పడితే ఏం చేస్తావు ఏమీ చెయ్యను కావాలంటే నాపైనే పడు అన్నాడు ప్రగల్భుడు ఎలా పడమన్నావు మొత్తంగా పడనా మొక్కలు మొక్కలుగా పడనా అన్న ప్రశ్న మళ్లీ వినిపించింది నువ్వు నుసునుసుగా రాలినా నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు ప్రగల్భుడు అతను ఆ మాట అన్న మరుక్షణం ఒక కాలు దబీమని పయనించి పడింది దాని తరువాత ఒక చెయ్యి ఇంకో కాలు తల ఇలా మనిషి శరీర భాగాలు ప్రగల్భుడి చుట్టూ రాలిపడ్డాయి ప్రగల్భుడు ఏమాత్రమో చలించకుండా ఈ ఆటైక చాలు నీ భాగాలన్నీ కూడదీసుకుని పూర్తి అవతారంతో కనిపించి ఈ ఇంటిని పట్టుకుని ఎందుకు వెళ్లాడుతున్నావో ఎందుకు జనాన్ని భయపడుతున్నావో చెప్పు అన్నాడు అతను చూస్తుండగానే శరీర భాగాలన్నీ చేరుకుని ఒక ఆకారం ప్రగల్భుడి ముందు నిలబడి నీరసంగా ఇలా అన్నది నేని ఇంటి యజమానిని బతుకున్న కాలంలో నేను అక్రమంగా ఇంకొకటి ఆస్తి హరించాను నేను చేసినది నీచమైన దొంగతనం ఆ ఆస్తిని నా భార్య చేత ఆ మనిషికి ఇప్పిస్తేనే కాని నాకు ముక్తి ఉండదు నువ్వు వెళ్ళి నా భార్యకు ఈ మాటలు చెప్పి నాకు ఈ హీనమైన జీవితం నుంచి త్వరగా విముక్తి కలిగించు ప్రగల్భుడు అలాగే చేస్తానని మాట ఇవ్వగానే దయ్యం మాయమైపోయింది ఇంకా తెల్లవారలేదు అయినా ప్రగల్భుడు వెంటనే బయలుదేరి ఇంటి యజమానురాలు వద్దకు వెళ్లాడు అంత చీకటితో అతను రావడం చూసి పాడుపెట్టిన ఇంట్లో అతనికి ఏదో భయోత్పాతం కలిగిందని ఇంటి ఇంటికలావడా అయితే ప్రగల్భుడు చెప్పినదంతా విన్నాక ఆమెకు పరమానందమయ్యింది ఆ ఇంట్లో దయ్యంగా తిరుగుతున్నది నా భర్తేనా ఆయన చెప్పిన కుటుంబం నాకు తెలిసిన పాపం వాళ్ళు కటిక దారిద్ర్యంతో బాధపడుతున్నారు వాళ్లకు వాళ్ళ ఆస్తి వెంటనే ఇచ్చేస్తాను నువ్వు నిజంగా ఎంతో ధైర్యవంతుడివి కనుకనే నా భర్తకు విముక్తి లభించింది నాయనా నువ్వు ఎక్కడి నుంచి వస్తేనే మా కుటుంబానికి ఎంతో మేలు చేశావు నా కూతురునిచ్చి పెళ్లి చేస్తాను నిక్షేపంగా మాతోనే ఉండిపో మరెక్కడికి వెళ్లకు ఆ నది ఆ ఇల్లాలు ఆమె కూతురు చాలా చక్కనిది బుద్ధిమంతురాలు కాని ప్రగల్భుడికి సాహస కృత్యాలు చెయ్యాలని ఉండటం చేత అతనికి ఒక చోట స్థిరపడిపోవాలని లేదు నన్ను క్షమించండి నేను ఒక చోట స్థిరంగా ఉండలేను అపాయాలను వెతుక్కుంటూ తిరిగేవాడికి బ్రహ్మచర్యమే మేలు అన్నాడు ప్రగల్భుడు ఆమెతో ఆమె కుమార్తె రెండు పావురాలను పంజరంతో సహా అతనికి బహుమానంగా ఇచ్చింది ఆ తల్లి కూతుళ్లకు వీడ్కోలు చెప్పి ప్రగల్భుడు తన సేవకుడితో సహా ఆ నగరం నుంచి బయలుదేరాడు వాళ్ళు తెల్లవారుతూనే బయలుదేరి మధ్యాహ్నానికల్లా ఒక అందమైన వన ప్రాంతం చేరుకుని చెట్ల నీడలో విశ్రాంతి తీసుకున్నారు అప్పుడు సేవకుడు ప్రగల్భుడితో ఈ పావురాలు చూడండి స్వేచ్ఛ కోసం ఎలా కొట్టుకుంటున్నాయో మన వెంట ఇవి కూడా దేనికి అన్నాడు నిజమే అంటూ ప్రగల్భుడు పంజరం తలుపు తెరిచాడు వెంటనే పావురాలు పైకి వచ్చి ప్రగల్భుడి ముఖం ముందు రెక్కలను పెద్ద చప్పుడుతో ఆడించి ఎగిరిపోయాయి వాటి రెక్కల చప్పుడుకు ప్రగల్భుడి గుండె గబుక్కుమన్నది అతను క్షణం పాటు భయపడ్డాడు అంతే ఆ క్షణంలో అతని తత్వం అంతా మారిపోయింది దేశాటన చెయ్యాలని సాహసృత్యాలు చెయ్యాలని ఎంతవరకు ఉండిన ఉత్సాహం ఒక్కసారిగా అంతరించిపోయింది అతను వెంటనే తిరిగి వచ్చి ఆ ఎల్లాలి కుమార్తెను పెళ్ళాడి అక్కడే సుఖంగా స్థిరపడిపోయాడు తన కుమారుడిలో వచ్చిన ఈ మార్పు తెలిసి అతని తండ్రి కూడా సంతోషించాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా ఎంతంత సాహసాలో చేసి ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొన్న నిర్భయుడు ప్రగల్భుడు సాధువులైన పావురాలను చూసి భయపడటం ఏమిటి నీ ప్రశ్నకు సమాధానం తెలుసు కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు దానికి విక్రమార్కుడు భయం అపాయం వలనే కలుగుతుంది అనుకోవటం పొరపాటు సాహస కార్యాలు చేసేవారంతా భయం ఎరగని వాళ్ళు అనుకోవటం కూడా పొరపాటే మహాయోధుడికి కూడా భయం ఉండవచ్చు భయం అన్నది అనుభవం లేని వాడు ఎలాంటి ప్రమాదాన్నైనా ఎదుర్కోగలుగుతాడు ప్రమాదం యొక్క స్వభావం తెలియనప్పుడే భయం అన్నది ఏర్పడుతుంది పావురాలు సాధువులే కాని అవి తమ రెక్కలతో అసాధారణమైన ధ్వని చేస్తాయి అలాంటి చప్పుడు ముఖం ఎదుట అకస్మాత్తుగా కలగటంతో ప్రగల్భుడు దడుచుకున్నాడు అని చెప్పాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే వేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు నచ్చింది ఈ కథ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి అండ్ థ్యాంక్ యూ